అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. Thanks for joining. So ఈరోజు క్లాస్లో మనం పైథాన్లో ఇంపార్టెంట్ STRING methods చూద్దామండి. సో STRING డేటా అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో అందులో మనం ఎక్కువగా రియల్ టైంలో యూజ్ చేసే కొన్ని మెథడ్స్ చూద్దాము. అలాగే వీడియోలోకి వెళ్ళబోయే ముందర మన కంటెంట్ నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా నేర్చుకుంటుంటే పైథాన్ రిలేటెడ్ మన ఛానల్ కొంచెం రిఫర్ చేయండి. సో అలాగే ఎవరైనా సరే జాబ్ పర్పస్ కోసం ఏమైనా కోర్సులు చూస్తుంటే మన దగ్గర React J S, Java Spring Boot, Java full stack ఉన్నాయండి. సో మొత్తం బేసిక్స్ దగ్గర నుంచి రియల్ టైం కాన్సెప్ట్లు కవర్ అవుతాయి, ప్రాజెక్ట్ కవర్ అవుతుంది, ప్రాజెక్ట్ డెవలప్ చేసి దాన్ని డిప్లాయ్ చేయడం వరకు మొత్తం క్లియర్గా చూపిస్తాము. మన వెబ్సైట్ ఒకసారి చెక్ చేయండి. సో ఇంకా మనం వీడియోలోకి వెళ్దామండి. సో మనం ఇప్పుడు సో పైథాన్ కావచ్చు, జావా స్క్రిప్ట్ కావచ్చు, అది జావా కావచ్చు. సో ఈ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ అన్నింటిలో మనం ఏం చేస్తాము, సో డేటాని ప్రాసెస్ చేస్తూ ఉంటాం. సో ఇప్పుడు ఎగ్జాంపుల్కి మన వెబ్సైట్కి వచ్చేసి ఇక్కడ లాగిన్ దగ్గరికి వెళ్తే ఈమెయిల్ పాస్వర్డ్ ఉంది. ఈ ఈమెయిల్ పాస్వర్డ్ని మనం కోడ్లోకి తెచ్చుకోవాలి, జావా స్క్రిప్ట్ కానీ ఏ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ కానీ పైథాన్ కానివ్వండి. సో ఇలాంటి డేటాని మనం కోడ్లోకి తెచ్చుకోవడానికి, కోడ్లోకి తెచ్చుకుని ప్రాసెస్ చేయడానికి మనం యూజ్ చేసేవి వేరియబుల్స్ అన్నమాట. ఈ ఇవి మనం డేటా తెచ్చుకుని ప్రాసెస్ చేస్తాం. ఈ డేటాలో డిఫరెంట్ టైప్స్ ఉంటాయి అన్నమాట. ఆల్ఫాబెట్స్ ఉండొచ్చు, నెంబర్స్ ఉండొచ్చు, స్పెషల్ క్యారెక్టర్స్ ఉండొచ్చు, అలాగే మనకి ట్రూ ఆర్ ఫాల్స్ ఈ వీటిని హ్యాండిల్ చేస్తాము, ఫైల్స్ ఉంటాయి, ఇలా మనకి చాలా ఉంటాయి అన్నమాట. సో మనం ఇందులో ఏదైనా సరే ఒక డేటాలో ఆల్ఫాబెట్స్, స్పెషల్ క్యారెక్టర్స్, నెంబర్స్ ఇవన్నీ మిక్స్ అయి ఉండి అంటే దాన్ని STRING డేటా టైప్ అంటాం అనమాట. సో ఏ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్లో అయినా సరే ఈ బేసిక్స్ అనేవి కామన్గా ఉంటాయి. సో ఇప్పుడు ఒక STRING వేరియబుల్ని ఎలా క్రియేట్ చేస్తామో చూద్దాం. సో ఎగ్జాంపుల్కి ఇక్కడ ఉన్న ఈమెయిల్ పాస్వర్డ్ దీన్నే తీసుకుందాం. ఇదిగో. సో మనం ఫస్ట్ ఇందులో మనకి డేటా టైప్ ఏం స్పెసిఫై చేసే పని ఉండదు అన్నమాట జావాలో వాటిలో లాగా. సో మనం డైరెక్ట్గా మన వేరియబుల్ నేమ్ ఇచ్చి ఈక్వల్ టు తర్వాత అందులో ఏ వాల్యూ అయితే పెట్టాలనుకుంటున్నామో ఆ వాల్యూ ఇస్తాం. సో ఈమెయిల్ ఈమెయిల్ అనేది ఒక వేరియబుల్, ఇక్కడ ఈక్వల్ టుకి రైట్ సైడ్ ఉన్నదంతా అందులో ఉండే వాల్యూ అనమాట. So contact at the rate software school dot com. So email అనే వేరియబుల్ లోపల ఈ వాల్యూ ఉంది. సో ఇప్పుడు ఈ వేరియబుల్ని మనం ఎక్కడ యూజ్ చేసినా సరే ఆ ప్లేస్లోకి ఇందులో ఉండే వాల్యూ వచ్చింది అన్నమాట. సో అలాగే మనం ఇప్పుడు పాస్వర్డ్ కూడా కావాలి కాబట్టి so password equal to so one two three four five six seven eight. So ఇలాగ నెంబర్స్ కానీ స్పెషల్ క్యారెక్టర్స్ ఏమైనా ఇవ్వచ్చు అనమాట. సో ఇది మనం STRING డేటా టైప్ అంటే ఇలా డబుల్ కోట్స్లో కానీ సింగిల్ కోట్లో కానీ పెట్టవచ్చు. సో వీటిని మనం డేటా STRING డేటా టైప్స్ అంటాం అనమాట. సో ఇప్పుడు వీటిని ప్రింట్ చేద్దాం. సో ప్రింట్ అని చెప్పేసి ఇదిగో సో ఈమెయిల్ అంటే ఇప్పుడు ఇక్కడ ఏమైంది, మనం కోడ్ ఎగ్జిక్యూట్ చేసినప్పుడు లైన్ బై లైన్ ఎగ్జిక్యూట్ అవుతూ ఉంటాయి. సో ఫస్ట్ ఈమెయిల్ అనే వేరియబుల్ క్రియేట్ అయింది, దాని లోపలికి వాల్యూ వెళ్ళింది. తర్వాత పాస్వర్డ్ అని ఒక వేరియబుల్ క్రియేట్ అయ్యింది, దాని లోపలికి వాల్యూ వెళ్ళింది. తర్వాత లైన్ నెంబర్ సిక్స్లో ప్రింట్ అని చెప్పేసి ఇచ్చాం. ఇదేంటంటే మనకు అవుట్పుట్లో డేటాని ప్రింట్ చేయడానికి అనమాట. ఇక్కడ ఏమి ఇచ్చాము, ఈమెయిల్ అనే వేరియబుల్ ఇచ్చాం. అప్పుడు ఏం చేస్తుంది అంటే ఈమెయిల్ అనే వేరియబుల్ లోపల ఏ వాల్యూ ఉందో చెక్ చేస్తుంది. చెక్ చేసి ఆ వాల్యూని మనకి అవుట్పుట్లో ప్రింట్ చేస్తుంది అనమాట. ఇదిగోండి ఒకసారి రన్ చేద్దాం చూడండి, contact at the rate software school dot com. ఇప్పుడు ఏం చేసాం, మనం STRING వేరియబుల్స్ని క్రియేట్ చేసాము, అందులో ఉండే వాల్యూని యూజ్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ ఏ పర్పస్కి యూజ్ చేసుకున్నాం, అవుట్పుట్లో ప్రింట్ చేయడానికి మాత్రమే యూజ్ చేసుకున్నాం. సో మన ఇష్టం వచ్చినట్టు యూజ్ చేయొచ్చు, డేటాబేస్కి పంపించవచ్చు, if else స్టేట్మెంట్స్కి ఇవ్వచ్చు, సో మనం ఏదైనా ఫైల్లో రాయొచ్చు, మన ఇష్టం ఏదైనా సరే చేయొచ్చు అన్నమాట. ఆ వేరియబుల్ యూజ్ చేస్తే ఆ ప్లేస్కి వచ్చేసింది. సో ఇప్పుడు ఈ వేరియబుల్ మీద కొన్ని ఇంపార్టెంట్ మెథడ్స్ చూద్దాం మనం. ఓకేనండి. సో ఫస్ట్ది వచ్చేసి ఏంటంటే ఇక్కడ మనం సారీ మన వెబ్సైట్లోకి వెళ్దాము. ఇప్పుడు ఇక్కడ ఈమెయిల్ తీసేసాం, పాస్వర్డ్ కూడా తీసేసాం. తీసేసి బటన్ క్లిక్ చేసిన వెంటనే ఏమంటున్నారు, ఈమెయిల్ వ్యాలిడ్ కాదు, అలాగే పాస్వర్డ్ కూడా మినిమం ఎయిట్ క్యారెక్టర్స్ అంటున్నారు. అంటే ఇప్పుడు ఫస్ట్ ఏం చేస్తున్నాం మనం, ఇక్కడ ఏదైనా వ్యాలిడేషన్ చేసేటప్పుడు ఆ వేరియబుల్స్ లోపల వాల్యూ ఉందో లేదో చెక్ చేసుకుంటున్నాం. అలాగే ఉంటే ఎన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి అని చెప్పి చూసుకుంటున్నాం అనమాట. సో ఇలాగా ఒక వేరియబుల్ లోపల ఎన్ని క్యారెక్టర్స్ ఉండే తెలుసుకోవాలని అనుకుంటే ఇంకా అన్నిటికి మనం ప్రింట్ యూజ్ చేద్దాం, ఎందుకంటే అవుట్పుట్లో మనకి రిజల్ట్ కనిపిస్తూ ఉండి. సో ఈ లెంత్ అనే ఒక మెథడ్ ఉండిద్దండి. సో దానికి మనం ఏదైనా సరే STRING వేరియబుల్ని కానీ ఇచ్చామంటే దీని లోపల ఎన్ని క్యారెక్టర్స్ ఉండేవో చెప్పిద్ది అన్నమాట. అలాగే ఇలా ప్రింట్ అని చెప్పేసి పాస్వర్డ్ కూడా ఇద్దాం మనము. ఇదిగోండి లెంత్ పాస్వర్డ్. మళ్ళీ ఇంకోసారి రన్ చేద్దాం చూడండి. ఫస్ట్ చూసారా, contact at the rate software school dot co email print అయింది. తర్వాత ఈమెయిల్లో ట్వంటీ ఫైవ్ క్యారెక్టర్స్ ఉండి, తర్వాత పాస్వర్డ్లో నైన్టీన్ క్యారెక్టర్స్ ఉండే అన్నమాట. సో ఇప్పుడు నేను ఇక్కడ పాస్వర్డ్ లోపల ఉండేవి తీసేసి త్రీ ఇచ్చి మళ్ళీ రన్ చేస్తాను చూడండి. ఇప్పుడు ఏమైంది, త్రీ క్యారెక్టర్సే వచ్చినాయి. ఇక్కడ చూడండి ఏమైంది, మినిమం ఎయిట్ క్యారెక్టర్స్ అన్నమాట. అంటే ఇక్కడ ఏం చేస్తున్నారు, ఈ వేరియబుల్ని తీసుకుని దాని లోపల ఎన్ని క్యారెక్టర్స్ ఉన్నాయో చూసి తర్వాత if statement రాస్తున్నారు అనమాట. ఇఫ్ అందులో ఉన్న క్యారెక్టర్స్ అనేవి ఎయిట్ కన్నా తక్కువ అయితే ఎర్రర్ చూపించమని. సో అదే ఇప్పుడు నేను ఇక్కడ కొన్ని యాడ్ చేస్తాను, మళ్ళీ రన్ చేద్దాం చూడండి. ఇప్పుడు లెవెన్ క్యారెక్టర్స్. సో ఎయిట్ దీనికన్నా ఎక్కువ ఉండే కాబట్టి, ఎయిట్ కన్నా మన రిక్వైర్మెంట్ కన్నా ఎక్కువ ఉండే కాబట్టి సో ఇక్కడ ఎర్రర్ లేదన్నమాట. ఇలాగ STRING వేరియబుల్ తీసుకుని దాని లోపల ఉన్న క్యారెక్టర్స్ని మనం చూస్తామన్నమాట. అలాగే ఇంకో ఇంపార్టెంట్ది ఏంటంటే ఇదిగోండి ఇక్కడ సో మనం ఇక్కడ ఈమెయిల్లో ఈమెయిల్ ఇచ్చాము ఇక్కడ ఈ టెక్స్ట్ బాక్స్ లోపల. కానీ కొన్నిసార్లు మనకి స్పేస్ ప్రెస్ అయింది అనుకోండి, సో ఈ వైట్ బ్యాక్గ్రౌండ్లో మనకి ఏం తెలియదు, అంటే యూజర్కి ఏం తెలవలేదు. సో నేను ఏమంటారు ఇప్పుడు ఈమెయిల్ ఇస్తారు, పాస్వర్డ్ ఇస్తారు. ట్రై చేస్తుంటే స్పేస్ కూడా అది ఒక క్యారెక్టర్ కింద కన్సిడర్ అయ్యింది కాబట్టి సో మనం ఫైనల్గా చెక్ చేసినప్పుడు ఈ డేటా అనేది మ్యాచ్ అవ్వదు అనమాట. మ్యాచ్ అవ్వకుండా ఏమవుతాయి మనకి ఎర్రర్స్ వస్తాయి. అంటే చూస్తాను కానీ కాంటాక్ట్ అట్ the rate ఉంది, కాకపోతే ఎక్స్ట్రా స్పేసెస్ ఉంది స్టార్టింగ్లో ఎండింగ్లో. యూజర్ ఏమనుకుంటారు, ఓకే నేను కరెక్ట్గానే ఇచ్చాను ఎందుకు ఇలా అవుతుందని చెప్పేసి పాస్వర్డ్ రాంగ్ అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. సో అందుకే మనం జనరల్గా ఏం చేస్తామంటే ఏదైనా డేటా వచ్చినప్పుడు మన డేటాకి స్టార్టింగ్లో ఎండింగ్లో ఉండే ఎక్స్ట్రా స్పేసెస్ ఏమైనా ఉంటే వాటిని రిమూవ్ చేస్తాం అనమాట. అలా రిమూవ్ చేయాలి అని అంటే మనము మన స్ట్రింగ్ వేరియబుల్ డాట్ ఇది strip అని చెప్పేసి ఒక మెథడ్ ఉండేది. ఇది ఏం చేసేది అంటే మనం ఏదైతే స్ట్రింగ్ వేరియబుల్ ఇచ్చామో సో దానికి స్టార్టింగ్లో ఎండింగ్లో ఉన్న స్పేసెస్ అన్నింటినీ రిమూవ్ చేసేది అనమాట. సో ఇది రిమూవ్ చేసింది కదా, రిమూవ్ చేసిన వాల్యూని ఏం చేయాలి, ఎప్పుడైనా సరే ఏదైనా ఆపరేషన్ జరిగినప్పుడు మళ్ళీ ఆ రిజల్ట్ని ఏదో ఒక వేరియబుల్లో స్టోర్ చేయాలన్నమాట. సో ఇప్పుడు ఈమెయిల్ని క్లీన్ చేసి మళ్ళీ సేమ్ వేరియబుల్ లోపల పెట్టాం. ఇప్పుడు మనం అవుట్పుట్లో ప్రింట్ చేద్దాం చూడండి. అలాగే లెంత్ కూడా ప్రింట్ చేద్దాం, లెంత్ ప్రింట్ చేద్దాం సరిపోయింది. ఒక్కసారి అవుట్పుట్ చూద్దాం రన్ చేసి. ఎందుకంటే ఇక్కడ లాస్ట్ ఇది కదా, ఇక్కడ చూడండి స్టార్టింగ్లో స్పేస్ కనిపిస్తుంది కదా, థర్టీ క్యారెక్టర్స్ ఉన్నాయి. మళ్ళీ దీన్ని రిమూవ్ చేసి స్పేసెస్ strip చేసిన తర్వాత మళ్ళీ ప్రింట్ చేసే చూడండి ట్వంటీ ఫైవ్ క్యారెక్టర్స్ ఉంది. అంటే మనకి అదంతా వెళ్ళిపోయింది అనమాట. ఈమెయిల్ కూడా ప్రింట్ చేద్దాం, సో మనకి క్లియర్ డిఫరెన్స్ కనిపించింది. ఇదిగోండి స్టార్టింగ్లో స్పేసెస్ ఉన్నాయి థర్టీ క్యారెక్టర్స్, ఇది రిమూవ్ అయిపోయింది ట్వంటీ ఫైవ్ క్యారెక్టర్స్ అన్నమాట. ఇలా మనం డేటా క్లీన్ చేసుకోవడానికి ఈ strip అనే మెథడ్ని యూజ్ చేస్తూ ఉంటాం. అలాగే మనం ఈ సో ఇప్పుడు ఏం చేద్దామంటే ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్ అని రెండు వేరు రెండు తీసుకుందాం. ఇది సో ఫస్ట్ నేమ్ అని చెప్పేసి అంజీ ఉంది, లాస్ట్ నేమ్ అని చెప్పి రెడ్డి ఉంది. ఇప్పుడు మనకి ఒక యూజర్ యొక్క ఫుల్ నేమ్ కావాలంటే ఏం చేస్తాం, మనం ఫామ్స్ ఫిల్ చేసేటప్పుడు మనం ఇలా సపరేట్గానే ఇస్తాం, అంజీ రెడ్డి ఇలా ఇంటి పేర్లు మనం ఇస్తాం. కానీ వాళ్ళు డిస్ప్లే చేసేటప్పుడు ఏం చేస్తారు, అన్నీ కంబైన్ చేసి చేస్తారు కదా. సో ఇలాగా మల్టిపుల్ స్ట్రింగ్స్ యొక్క డేటాని కంబైన్ చేయడాన్ని కన్కాటినేషన్ అంటాం అనమాట. సో ఇప్పుడు నేను ఫుల్ నేమ్ అని చెప్పేసి ఒక వేరియబుల్ తీసుకుంటాను, దీని లోపలికి రెండు కలిపి రావాలి. అలా రావాలి అని అంటే first name plus last name, ఇలా సింపుల్గా ప్లస్ ఆపరేటర్ ఇచ్చేస్తే రెండు రెండు వేరియబుల్స్లో ఉండే వాల్యూ సైడ్ బై సైడ్ వచ్చేస్తాయి అన్నమాట మనకి. సో దీన్ని మనం ప్రింట్ చేద్దాం. సో ప్రింట్ full name. Run చేద్దాం చూడండి. ఇదిగోండి అంజిరెడ్డి, రెండు కంబైన్ అయ్యి వచ్చింది. కాకపోతే అలాగే మనకి రెండింటి మధ్యలో కొంచెం గ్యాప్ వస్తే బాగుండేది కదా. సో గ్యాప్ అంటే ఏంటి, మనకి ఇలా స్పేస్ అన్నమాట. అది కూడా స్ట్రింగ్ స్ట్రింగ్ వేరియబుల్ కిందకే వచ్చింది. స్ట్రింగ్ వేరియబుల్ అంటే ఏంది, డబుల్ కోట్స్ కానీ సింగిల్ కోట్స్లో మధ్యలో ఇలా స్పేస్ ఇచ్చేస్తాం. సో మళ్ళీ ఇప్పుడు ఇది ఒక వేరియబుల్, దాన్ని ఒక స్ట్రింగ్ కలిపాము, దీన్ని మళ్ళీ ఇంకో వేరియబుల్ కలుపుతున్నాం కాబట్టి ఇక్కడ కూడా ఇంకో ప్లస్ అన్నమాట. ఇప్పుడు రన్ చేద్దాం చూడండి. సో లాస్ట్లో ఇదిగోండి అంజీ స్పేస్ రెడ్డి. అలాగే స్టార్టింగ్లో కూడా మిస్టర్ అని ఇలా ఇవ్వాలనుకోండి. సో స్టార్టింగ్లో కూడా మిస్టర్ అంటే ఆల్ఫా, ఇదిగోండి ఎంఆర్ డాట్. సో ఆల్ఫాబెట్స్ ఉన్నాయి కాబట్టి string data type double quotes use చేసాము. దీన్ని ఇంకో వేరియబుల్ కలపాలి కాబట్టి ఇలా ప్లస్ యూజ్ చేసాం అనమాట. సో దీన్ని మనం కన్కాటినేషన్ అంటాం. ఏం చేస్తున్నాము, వేరియబుల్స్ని కానీ డైరెక్ట్గా వాల్యూస్ని కానీ స్ట్రింగ్ వాల్యూస్ని ఒకదానితో ఒకటి కలిపేస్తున్నాం అనమాట. ఇదిగోండి మిస్టర్ అంజిరెడ్డి అని చెప్పేసి వచ్చింది. సో దీన్ని మనం కన్కాటినేషన్ అంటాం అనమాట. సో అలాగే మనకి కొన్నిసార్లు ఎలా అవుతాయి అంటే ఇక్కడ చూడండి అంజీ రెడ్డి ఇలా ఉంది. సో మిస్టర్ తర్వాత కూడా స్పేస్ ఇద్దాము. సో మనకి ఇదిగోండి, సో నార్మల్గా డిస్ప్లే చేసేటప్పుడు కొన్ని ప్లేసెస్లో మనకి ఈచ్ వర్డ్కి స్టార్టింగ్ లెటర్ క్యాపిటల్ ఇవ్వాలి ఇవ్వాలంటే ఎలా ఇస్తామో చూద్దాం. సో దీన్ని కూడా మనం ఏంటంటే డిస్ప్లే పర్పస్ ఎక్కడైనా సరే యూజర్ నేమ్స్ కానీ ఏవైనా సరే కొన్ని డిస్ప్లే చేసే దగ్గర మనం ఇలా చేయాలని అనుకుంటే దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. So full name dot title అని చెప్పేసి ఒక మెథడ్ ఉండేది అనమాట. ఇదేం చేసిద్దంటే ఈచ్ వర్డ్లో ఉన్న ఫస్ట్ లెటర్ని క్యాపిటల్లో కన్వర్ట్ చేసేసి ఇదిగోండి. సో మిస్టర్ చూడండి ఎంఆర్ అని వచ్చేసింది, Anji A caps, Reddy R caps ఇలాగా. సో అలాగే మనకి కొన్నిసార్లు ఏంటంటే డేటాని కంప్లీట్ అప్పర్ కేసులో కానీ కంప్లీట్ లోయర్ కేసులో కానీ కన్వర్ట్ చేయాల్సిన సిచ్యువేషన్స్ కూడా వస్తాయి అన్నమాట. ఎగ్జాంపుల్కి మన దగ్గర ఒక కూపన్ కోడ్ ఉంది. సో నవంబర్ ఫిఫ్టీ, సో ఏదో మనకి ఒక ఆఫర్ ఉందన్నమాట. సో యూజర్ ఏం చేశారు, సో యూజర్ కూపన్ కోడ్ వాళ్ళు మనకి యూజర్ దగ్గర నుంచి ఏంటంటే ఎగ్జాక్ట్ డేటా ప్రాపర్ కావాల్సినట్టు మనం ఎప్పుడు ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేయకూడదు అన్నమాట. సో యూజర్ ఎలా అయినా ఇవ్వన ఇవ్వనివ్వండి. సో మనం ఏంటంటే మన ప్రాసెస్కి తగ్గట్టుగా మనం కన్ కన్వర్ట్ చేసుకోవాలన్నమాట. ఇది చూడండి డేటా, ఇది మనకి క్యాప్స్ ఉంది, ఇది స్మాల్ ఉంది. సో మనకి కొన్నిసార్లు ఈ డేటా మనం డేటాబేస్లో మనం నవంబర్ ఫిఫ్టీ అని చెప్పేసి పెట్టుకున్నాం, లేకపోతే మన దగ్గర నవంబర్ ఫిఫ్టీ ఉంది, ఏమైనా కేస్ సెన్సిటివ్ మ్యాటర్స్ ఉన్నాయి. సో అప్పుడు ఏం చేసుకోవచ్చు, మనం రెండింటిని క్యాపిటల్ లెటర్లో కన్వర్ట్ చేసుకోవచ్చు, లేదంటే రెండింటిని స్మాల్ లెటర్లో కన్వర్ట్ చేసుకోవచ్చు అన్నమాట. అవి ఎలా చేస్తామో చూద్దాం. So print ఇదిగోండి. సో మన దగ్గర ఉన్న కూపన్ కోడ్ డాట్ లోయర్ అంటే కంప్లీట్ లోయర్ కేసులో కన్వర్ట్ అయ్యిద్ది అన్నమాట. సో ఆ నవంబర్ ఫిఫ్టీన్ కంప్లీట్ లోయర్ కేసులోకి వచ్చేసింది. అలాగే ఇప్పుడు యూజర్ ఎంటర్ చేసిన దాన్ని మనం ఏం చేద్దామంటే కంప్లీట్ అప్పర్ కేసులోకి చేంజ్ చేద్దాం. ఇదిగోండి, ఒకటి కంప్లీట్ స్మాల్ అయింది, ఒకటి కంప్లీట్ అప్పర్ అయింది. సో మన రిక్వైర్మెంట్కి తగ్గట్టుగా మీకు లోయర్ కేసులో కావాలంటే లోయర్ కేసులోకి, అప్పర్ కేసులో కావాలనుకుంటే అలా అప్పర్ కేసులో కూడా మీరు నీట్గా కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. సో అలాగే ఇది మ్యాక్సిమం యూజ్ చేయము స్వాప్ అనమాట. లోయర్ కేసులో ఉండదాన్ని అప్పర్ కేసులోకి మార్చేది, అప్పర్ కేసులో ఉండదాన్ని లోయర్ కేసులోకి మార్చేసేది. సో సమ్ ర్యాండమ్ STRING అనుకుందాము. సో అది కరెక్ట్ ఎగ్జాంపుల్ దొరకట్లేదు. సో ప్రింట్ ఆ ర్యాండమ్ స్ట్రింగ్ని స్వాప్ కేస్ అని చెప్పేసి ఇచ్చేసామంటే ఇదేంటంటే లోయర్ కేసులో ఉన్నదాన్ని క్యాపిటల్లోకి మార్చేది, క్యాపిటల్లో ఉన్నదాన్ని లోయర్లోకి మార్చేసేది అనమాట. ఇదిగోండి, స్మాల్ అంతా అప్పర్ అయినా అప్పర్ అలా లోయర్ కేస్ కిందకి అయిపోయింది. అలాగే ఇది ఇది ఒకటి ఇంపార్టెంట్ అనమాట, చాలా ఎక్కువ యూజ్ చేస్తాం మనము. సో split అనే మెథడ్ ఇది. సో మనకి కొన్నిసార్లు డేటా ఏంటంటే రిఫరెన్స్ కిందకి కామా సపరేటెడ్ డేటా కానీ లేకపోతే ఏదైనా స్పెషల్ క్యారెక్టర్ మనం ఒకటి పెట్టుకుని డేటాను తెచ్చుకుంటాం. సో ఎగ్జాంపుల్కి H T M L hash, C S S hash, JavaScript hash, React J S hash, Python hash, లేకపోతే పైథాన్ మైసిక్వల్ డీబీ వద్దాం. ఇదిగోండి టెక్నాలజీస్ అన్నిటిని మీరు ఇలా హ్యాష్ కానీ కామా సపరేటెడ్ వాల్యూస్గా తెచ్చుకున్నారు. సో ఇప్పుడు వీటన్నిటిని సపరేట్ చేయాలనుకుంటే ఎలా చేస్తాం సింపుల్గా? సో ప్రింట్ మన దగ్గర ఉన్న డేటా డాట్ split అని చెప్పేసి హ్యాష్ ఉంటే హ్యాష్, కామా ఉంటే కామా ఇచ్చేసుకున్నారంటే ఇదిగోండి చూసారా, ఈచ్ టెక్నాలజీ మనకి సపరేట్గా వచ్చేసింది అన్నమాట. సో ఈ లిస్ట్ని లూప్ తిప్పేసుకుని మీరు ఏం కావాలంటే అది చేసుకోవచ్చు. సో ఇలాగ మనం లాగ్స్ కానీ లేకపోతే వేరే డేటా డేటా ఎక్కడో ప్లేస్ నుంచి అన్నీ కంబైన్ చేసి తెచ్చుకుంటాం అనమాట. సో అన్నింటినీ డిఫరెంట్గా కాకుండా సో వాటిని ఇలా split చేసుకుని మీరు యాక్సెస్ చేసుకోవచ్చు. సో అలాగే మీరు split చేసుకున్నారు కదా, split చేసుకున్న దాన్ని మళ్ళీ తిరిగి కావాలనుకుంటే మీరు మళ్ళీ జాయిన్ చేసుకోవచ్చు అన్నమాట. వేరేలాగా చూపిస్తాను. డేటా ఈక్వల్ టు, సో ఇందాక పైన split చేసి వదిలేసాం కదా, దాన్ని split చేసి వేరియబుల్ లోపల పెడదాం.
వేరియబుల్ లోపల పెట్టాం. సో ఇప్పుడు ఈ డేటా లోపల ఏముండిద్ది మనకి, ఆ లిస్ట్ ఉండిద్ది అన్నమాట. సో జనరల్గా అర్రే అర్రేస్ లాగా అది ఇది. సో దాన్ని తిరిగి మళ్ళీ నార్మల్గా మనం తెచ్చుకోవాలని అనుకుంటే కామా సపరేటెడ్ కావాలనుకుంటే కామా ఇచ్చేసుకుని జాయిన్ అని చెప్పేసి మనం ఆ లిస్ట్ ఇక్కడ ఇచ్చేస్తాం. సో ప్రింట్ డేటా ఇదేం చేసిద్దంటే ఈ లిస్ట్లో ఉన్న ఈచ్ ఐటెంని ఇక్కడ ఏదైతే ఇచ్చామో దాన్ని సపరేట్గా చేసుకుని ఇచ్చిద్ది అన్నమాట. ఇదిగోండి. సో మళ్ళీ అన్నీ కామా సపరేటెడ్ వచ్చినాయి. మళ్ళీ కామా సపరేటెడ్ కామా ఇచ్చుకోవచ్చు, లేదా మళ్ళీ మీకు తిరిగి హ్యాష్ కావాలనుకుంటే మళ్ళీ తిరిగి రివర్స్లో కన్వర్ట్ చేసుకోవాలనుకుంటే హ్యాష్ కావచ్చు. అసలు ఏమీ వద్దు మొత్తం కలిపి కావాలని అనుకుంటే అది రిమూవ్ చేసేస్తే ఇలా అయిపోయింది. ఇదిగోండి అలాగే. సో అలాగే ఇంకో ఇంపార్టెంట్ది ఏంటంటే రీప్లేస్ అనమాట. ఎగ్జాంపుల్కి మనం ఇక్కడ దీన్ని కామా ఇద్దాము. సో ఒకసారి రన్ చేద్దాము. ఇదిగోండి కామా సపరేటెడ్ వచ్చింది. మీరు ఇప్పుడు ఈ కామా అన్నింటిని వేరే దాంతో రీప్లేస్ చేయాలనుకున్నారు. So data equal to data dot replace. So మనకి కామాని సెమీకోలన్తో రీప్లేస్ చేద్దాం. ఓకే, దాన్ని ప్రింట్ చేద్దాం. సో ప్రింట్ డేటా ఇది. సో సెమీకోలన్తో వస్తుంది అనమాట. సో ఇవి ఇవండి మనకి పైథాన్ స్ట్రింగ్స్ గురించి. సో ఏంటంటే మ్యాక్సిమం ఎవ్రీ సో ఇదండి పైథాన్ స్ట్రింగ్స్ గురించి. సో మొత్తం బేసిక్స్ అనమాట, చాలా చాలా ఈజీగా ఉంటాయి. సో ఏమైనా డౌట్స్ ఉంటే చాట్లో పెట్టండి. మళ్ళీ రేపు ఇంకో ఇంకో క్లాస్లో కలుసుకుందామండి ఈవినింగ్. బాయ్ అండి, take care, good night everyone.